సిద్దిపేట జిల్లా ఆటో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ అని మా ఆటో డ్రైవర్ల కొరకు మాకు ఈ యొక్క గౌరవ మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే హరీష్ రావు గారు మా ఆటో డ్రైవర్ల కోసం స్థాపించిండు. దాని ద్వారా పోయినసారి కూడా పోయిన సంవత్సరం సంక్రాంతి కూడా ఇదే ఆటల పోటీలు నిర్వహించాము. మాకు మా హరీష్ రావు సారు పాల సాయిరాం గారి ఆధ్వర్యంలో నిర్వహించాడు. ఈసారి కూడా మాకు ఈ యొక్క బస్సులు ఫ్రీ పెట్టి మాకు ఎంతో బాధలో ఉన్న మమ్మలను ఈ పండుగ పూట వీళ్ళను బాధలో ఉంచొద్దు, వీళ్ళని కూడా ఉత్సాహంగా ఉంచాలి ఈ పండుగకు అని చెప్పేసి ఈ యొక్క ఆటల పోటీలు పెట్టి మా అందరినీ సంతోషంగా ఈరోజు మాకుతో ఈ cricket, volleyball, carrom, chess, shuttle ఇవన్నీ ఆటల పోటీలు పెట్టి మాకెంతో ఆ యొక్క గిరాకీ లేదు అనే బాధ మర్చిపోయి ఈ యొక్క ఆటలలో ఆడి మాకు ఎంతో కొంచెం ఆనందంగా ఉంది. ఈ పండుగ పూట మాకు ఇది కల్పించిన మాకు ఈ మా ఎమ్మెల్యే హరీష్ రావు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా సిద్దిపేట జిల్లా క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షుడు పాల సాయిరాం గారికి కూడా మేము ఎంతో సంతోషంగా అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా ఆటో డ్రైవర్ల కోసం ఈ తెలంగాణలోనే ఎక్కడ లేని విధంగా మాకు ఈ యొక్క ఈ ఆటల పోటీలు పెట్టి మాకెంతో ఉన్నాడు. ఇది ఒక్కటే కాదు, ప్రతి దానిలో మాకు ఉన్నాడు మాకు ఈ హరీష్ రావు సారు. కాబట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా ఆటో డ్రైవర్లు అందరూ వారికి ఎప్పటికీ రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ, జై హరీష్.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉచిత బస్సులు పెట్టి మేము రోజు పొద్దున వెళ్తే రాత్రి వరకు రోజు 1000 రూపాయలు 1200 చేసుకునేవారు. ఇప్పుడు ఈ ఉచిత బస్సు వల్ల మాకు గిరాకులు లేక ఎంతో ఇబ్బందిగా ఉంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఉచిత బస్సు పెట్టిందని మేము దానికి ఏం అనకపోవడం కూడా ఏం అంటలేము. కానీ మాకు ఉపాధి చూపించాలి, లేదా మాకు నెలకు 15,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్తో అనుకుంటున్నాం. మాకు ఈ యొక్క ఈ బస్సులు పెట్టిన నుండి ఏ ఒక్క ఆటో డ్రైవర్కు పైసలు ఈ మాకు రోజు చేసుకుంటేనే వెళ్ళేది. అటువంటిది ఇప్పుడు రోజు ఖాళీగా ఉండి ఇంటికి 200 300తో పోతున్నాం. ఇది మాకెంతో బాధాకరంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇది చేయడం, దీన్ని కొంచెం ఆలోచించి మాకు మేలు చేయాలని కోరుకుంటున్నాం.